Hi everyone, NEET and medico parents. So అందరూ ఎలా ఉన్నారు? సో హాయ్, వాయిస్ వస్తుందా ఒకసారి చూడాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా విషయాలని మనం మాట్లాడుకోవడానికి. So first of all VC Nandakumar Reddy గారు సో కొద్దిసేపటి క్రితమే రాజీనామా చేశారు. So VC resigned. Kaloji Narayana Rao ఆరోగ్య విశ్వవిద్యాలయం KNRUHS vice ఛాన్సలర్గా ఉన్నటువంటి నందకుమార్ రెడ్డి సో సార్ రిజైన్ చేశారు. సో రీజన్స్ ఏంటి అంటే, నేను ఆల్రెడీ గతంలో అది మిస్టేక్ అని చాలామందితో చెప్పాను. సో నేను ఏదైతే ఊహించానో ఆల్మోస్ట్ అదే జరిగింది. సో ఎప్పుడు కూడా కొన్ని లీగాలిటీస్ దగ్గర సో మనం వాటిని కంపల్సరీ ఫాలో కావాల్సి ఉంటుంది. సో ఎవరైనా కూడా ఎంత పొజిషన్లో ఉన్నా సో అవి ఎక్కడైనా మిస్టేక్ జరిగితే కొంచెం ఇబ్బంది జరుగుతుంది ఎక్కడైనా కూడా. సో సేమ్ అదే జరిగినట్టు అనిపిస్తుంది. మేడం ఫోన్ చేస్తుంది. సో ప్రస్తుతానికి వీసీ గారు రాజీనామా. సో కారణాలు ఏంటి అని ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అదొకటి. సో చాలా ఎస్పెషల్లీ మనము బీక్యాట్లో ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర నుండి 6 lakhs to 12.5 lakhs extra తీసుకుంటున్నారు ప్రైవేట్ కాలేజీలలో. 6 లక్షల నుండి 12.5 లక్షల వరకు ఒక్కొక్క పేరెంట్ మీద బర్డెన్ పడుతుంది. సో ఎందుకు కట్టాలి ఆ ఫీజును? సో ఇవన్నీ ఎంతమంది మీద ఎంత పడుతుంది టోటల్గా మనం క్యాలిక్యులేట్ చేస్తే 200 కోట్ల రూపాయల బర్డెన్ పడుతుంది పేరెంట్స్ మీద. అంటే దీన్ని మనం కనుక అరికట్టగలిగితే, దీని మీద మనం ఫైట్ చేయగలిగితే పేరెంట్స్ మీద పడే బర్డెను అదనపు దాన్ని 200 క్రోడ్స్ని తగ్గించవచ్చు. సో ఒకసారి ఇమాజిన్ చేయండి, 200 కోట్ల బర్డెన్ మనం మోస్తున్నాము అన్నెసెసరీగా అని అంటే, సో దాని మీద కంపల్సరీ మనం వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది అనేది మీరు గ్రహించాలి. సో దానికోసమే ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడతాను, బట్ క్లియర్గా మనం తర్వాత డిస్కస్ చేద్దాం. So hi sir, good evening sir, good evening sir. So ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇక ఫస్ట్ వన్ బై వన్ మాట్లాడతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్లే స్టోర్లోకి వెళ్తే గూగుల్ ప్లే స్టోర్లో మెడికో పేరెంట్ క్లాసెస్ అని కొడితే, medico parent classes Google play స్టోర్లో మెడికో పేరెంట్ క్లాసెస్ అని కొడితే ఈ సింబల్ తోటి ఒక యాప్ అవపడుతుంది. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే, ఇది నేనే తీసుకొచ్చాను స్టూడెంట్స్ కోసం, ఎందుకంటే చాలా కాలేజీలలో క్లాసులు జరుగుతలేవు అని కొంచెం ఇబ్బంది పడుతున్నామని, సో టోటల్ సిలబస్ కవర్ అయిద్దో కవర్ కావట్లేదని బాధపడుతున్నారు కాబట్టి, సో మీ అందరి కోసం ఫస్ట్ ఇయర్ సిలబస్ని దీంట్లో మొత్తంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇంక్లూడింగ్, ఎందుకంటే అకాడమిక్ సిలబస్ మీకు పర్ఫెక్ట్గా లేకపోతే, అకాడమిక్ క్లాసెస్ మీకు కరెక్ట్గా అర్థం కాకపోతే మీరు MBBS నుండి పీజీకి పోవడం కష్టమవుతుంది. సో ఈ బాధను అర్థం చేసుకొని నేను చాలామందితో మాట్లాడినాను కాబట్టి, so first year, so senior lecturers, senior professors వివిధ కాలేజీలకు వెళ్ళి తీసుకొని ఒక టీముని ఏర్పాటు చేసుకొని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను మీకోసం. సో దీంట్లో మండే నుండి క్లాసులు ప్రారంభమవుతాయి. సో మేము ఎప్పుడు వినాలి సార్ క్లాసులు అని అంటే, మీరు 24/7 మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వినొచ్చు. ఈ పలానా టైములనే వినాలని లేదు. ఫస్ట్ థింగ్, మీరు సెల్లో వినొచ్చు, ల్యాప్టాప్లో వినొచ్చు, సిస్టంలో వినొచ్చు.
సెల్ ఫోన్లో, ల్యాప్టాప్లో, సిస్టంలో వినొచ్చు. సో ఎన్నిసార్లు అయినా వినొచ్చు, ఒక్కొక్క క్లాస్ని రిపీటెడ్గా వినొచ్చు. సో అప్లోడ్ చేసినప్పుడే వినాల్సిన అవసరం ఏమీ లేదు. సో దీంతో పాటుగా హాలిడేస్ అప్పుడు సో మీకోసం లైవ్ సెషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది, ఏమైనా డౌట్స్ ఉంటే ఏమన్నా మాట్లాడుకోవడానికి. సో లైవ్ సెషన్ అప్పుడే ఉంటుందా సార్ అంటే ఇది కూడా మీకు అప్పుడు వీలు కాకపోతే మళ్ళీ ఎప్పుడైనా కూడా వినొచ్చు. సో మీరు ఎప్పుడు కన్వీనియంట్గా ఉంటే అప్పుడు వినే విధంగా ఈ క్లాసులని మనం ప్లాన్ చేశాము. సో ఈ మొత్తం మీకు ఫస్ట్ ఇయర్ సిలబస్ అయిపోవడానికి ఆల్మోస్ట్ 4 months పట్టొచ్చు. 4 monthsలో మీకు మొత్తం సిలబస్ వస్తుంది. ఈ మొత్తాన్ని కూడా మనం యాప్లో 5000 రూపీస్కి అందిస్తున్నాం. సో ఫస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు courses first year MBBS class అని అవపడుతుంది, ఆడికి పోతే 5000 రూపీస్ తీసుకోవచ్చు. సో 1 December నుండి సో ఈ క్లాసులని మనం వచ్చేసి 10,000 రూపీస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీ అవుతుంది మీకు అన్ని క్లాసులు వినిపించడానికి. ఎందుకంటే మీరు కాలేజీలకు అటు ఇటు పోతున్నప్పుడు మీకు అయ్యే ఖర్చులు తెలుసు, ఫ్యాకల్టీ ఖర్చులు ఇవన్నీ తెలుసు. సో బట్ చాలా మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం దీన్ని చేస్తున్నాం. మీకు ఏదో డిస్ప్లే చేసి అట్లా పోయేటట్టు కూడా ఒక టీచింగ్ క్లాసులు ఒక పర్ఫెక్ట్గా మీరు, ఎందుకంటే మొన్ననే ఇంటర్మీడియట్ నుండి వచ్చారు కాబట్టి మీకు ఎట్లాంటి క్లాసులు అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి, ఎట్లాంటి అయితే మీరు అర్థం చేసుకోగలుగుతారు అవన్నీ తెలిసిన వాడిగా, ఎందుకంటే నాకు టీచింగ్లో 20 years experience ఉంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు అనుగుణంగా యాజ్ ఏ పేరెంట్గా ఈ యాప్ను తీసుకొచ్చాను. సో మీకు ఎవరికైనా నేను క్లాసులు వింటాను కొంచెం ఇబ్బంది అవుద్దని అనుకున్న వాళ్ళు తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలని రూల్ కాదు. So medico parent classes, medico parent, medico student వాళ్ళ ఫాదర్ యొక్క సృష్టి ఇది కాబట్టి సో దీన్ని మెడికో పేరెంట్ క్లాస్ అని పెట్టుకున్నాం. సో ఇది మీకు ప్రజెంట్ యాప్లో అవైలబుల్లో ఉన్నాయి. సో ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. సో ఇది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేసి మాట్లాడవచ్చు నాతోటి. సో ఇక నెక్స్ట్ టాపిక్లోకి వెళ్తే, సో వీసీ రాజీనామా కంటే ముందు ఇంకో హ్యాపీయెస్ట్ న్యూస్ చెప్తాను నేను. సో నిన్న సిద్దిపేట పోయా నేను. సో ఈ సార్ వాళ్ళు విత్ ఫ్యామిలీస్తో వచ్చి, సో విత్ ఫ్యామిలీస్ తోటి నేను ఆడికి పోతే సార్ వాళ్ళ ఇంటికి, తిరుపతి రెడ్డి సార్ వాళ్ళ ఇంటికి నన్ను ఆహ్వానించారు. సార్ రండి సార్ అని ఆడికి పోయాను. సో చాలా చాలా హ్యాపీ. సో వాళ్ళు నన్ను సన్మానం చేసి శాలువా కప్పి అన్నీ వద్దు సార్ మనం అంత ఒకటే అన్నా కూడా వినకుండా, సో ఇది ఒకటైతే సో మొత్తం ఫ్యామిలీస్తో వాళ్ళు కలిసి, సో ఇక్కడ అందరం కూడా ఒక మేము ఎక్కడి నుండో పరిచయం, మేము బంధువులం, దగ్గర చుట్టాలం అన్నట్టుగా ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు మాట్లాడుకోవడం అనేది చాలా చాలా హ్యాపీ. సో శ్రీనివాస్ సార్లు, so Satyam sir and Tirupati Reddy sir, so thank you very much మీ ఆతిథ్యానికి. సో మీరు ఇంకా డిన్నర్ కూడా ఇన్వైట్ చేశారు, బట్ అనుకార్య కారణాల వల్ల నేను చెప్పాను కదా. So thank you. So ఇంకా ఏంటనంటే మీరు సిద్దిపేట ఎప్పటికి వస్తుంటారు కాబట్టి వచ్చినప్పుడల్లా మా ఒక్కొక్కరి ఇంటికి రావాలని చెప్పడం జరిగింది. సో మనందరం వీక్లీ వన్స్ డిన్నర్ చేద్దాం సార్ కలిసి అన్నారు. సో ఇది ఒక family group, medico family group. So thank you. So మీ నిన్న నాకు ఇచ్చినటువంటి ఆహ్వానం, సో మీరు ఇచ్చినటువంటి ఆతిథ్యం అయితేంది, సన్మానం అయితేంది. So thank you very much sir. So ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక ఇది అసలు ఇంపార్టెంట్ టాపిక్. సో మనకు మీటింగ్ ఉంది 30th రోజు మనకు మీటింగ్ ఉంది ఎల్లుండి. సో ఎల్లుండి మీటింగ్లో మనం మాట్లాడాల్సినటువంటి ఫస్ట్ టాపిక్ ఏంటి అని అంటే బీ క్యాట్ గురించి. ఎవరైతే బీ క్యాట్ పేరెంట్స్ ఉన్నారో సో వాళ్ళు ఎగ్జాక్ట్లీ 10కే రండి. 10 to 11 B cat గురించి ఏం చేద్దాం అనేదే మాట్లాడదాం. So at the same time meeting కూడా స్టార్ట్ అవుతుంది. 10 to 11 కూడా పట్టకపోవచ్చు, మనకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది దీని మీద. సో 10 to 10:30 లోపు మనం బీ క్యాట్ గురించి సమ్ డిస్కస్ చేద్దాము. సో దాని మీద ఏమేం చేయొచ్చు ఏందనేది లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా నేను మాట్లాడుతున్నాను ఆల్రెడీ. సో దాన్ని అంతా కూడా మీతో డిస్కస్ చేస్తాను 10 to 10:30. So sharp 10:30కి మనం మీటింగ్ స్టార్ట్ చేసుకుందాం. ఎందుకంటే పోయినసారి మనం మీటింగ్ కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తే ప్రాబ్లం అయ్యింది. సో ఎగ్జాక్ట్లీ స్టార్ట్ చేసుకొని సో మన విషయాలన్నీ ఏమేమి ఉన్నాయో మాట్లాడుకొని జిల్లాల వారీగా, కాలేజీల వారీగా, ప్లస్ స్టేట్ కమిటీలో మార్పులు ఏమేం చేసుకోవాలో అవన్నీ చేసుకుందాం. సో మీకు మెయిల్స్ ఏర్పాట్లు ఉన్నాయి, మధ్యాహ్నం లంచ్ ఉంది ఆడ. సో చాలామంది సార్ లంచ్ ఇవన్నీ చేస్తున్నారు కదా, మేము ఏమైనా అమౌంట్ ఇవ్వమంటారా, మేము ఏమైనా కొడతాం సార్, మా కాంట్రిబ్యూషన్ మెసేజ్ పెట్టారు. సో ఒకసారి ఆల్రెడీ నేను 1000 కొడతా సార్ ఏమైనా చెప్పండి అని అన్నారు. సో ఇలాంటిది ఏమొద్దు, సో హ్యాపీగా మన అందరం కలుద్దాం. సో వన్ డే ఆ పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్ హైదరాబాద్లో ఏదైతుందో మంచి పిక్నిక్ ప్లేస్ లా ఉంటుంది. సో సండే రోజు మనందరం medico families, medico members, medico కుటుంబం మనమంతా. సో మనమంతా కొత్త బంధువులం, సో పాత బంధువులము, సో ఒక ఆత్మీయ సమ్మేళనం లాంటిది ఇది. సో మీరందరూ అతిథులు, మీరందరూ కాదు మనందరం ఒకటే. సో అందరం ఆడ కలిసి మాట్లాడుకుందాం. సో తప్పకుండా అవకాశం ఉన్న ప్రతి పేరెంట్ కూడా రావాలని కోరుకుంటున్నా. సో ఇంకొకటి ఏంటంటే బుక్స్ గురించి మాట్లాడాను నేను. సో బుక్స్ ఎవరి అయినా ఇంటర్మీడియట్ neet ప్రిపేర్ అయినటువంటి బుక్స్ ఉన్న వాళ్ళు, మీ పిల్లలు ఆల్రెడీ ఎంబీబీఎస్కి వచ్చారంటే అవసరం ఉండదు కాబట్టి సో వాటిని తీసుకొని వస్తే మనం ఎవరికైనా నీడీ పీపుల్కి ఇద్దాం. సో గవర్నమెంట్ కాలేజీలలో కానీ లేదంటే ఇంకెవరైనా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీరు తప్పకుండా ఉన్నవాళ్ళు తీసుకొస్తారని ఆశిస్తున్నా. సో ఇప్పటికే నిన్న ఇవాళ కూడా ఒక 10 మంది దాకా నేను అక్కడ హైదరాబాద్ అడ్రస్ చెప్తే ఆడ ఇచ్చారు. సో ఇంకా ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తే వాటన్నింటినీ కూడా ఏదైనా మంచి గవర్నమెంట్ ఇది లాంగ్ టర్మ్ ప్రోగ్రామ్ నడుస్తుంది గవర్నమెంట్ కూడా. సో మనం ప్రభుత్వం ఆధారంలో అక్కడ కలెక్టర్ ద్వారానో లేదా అక్కడ మంత్రి ద్వారానో వాటిని ఇస్తే మన అసోసియేషన్ కూడా మంచి పేరు వస్తుంది, మనకు మంచి పేరు ఉంటుంది, మన పుస్తకాలు ఉపయోగపడతాయి. ఇంకోరు మన ఇంట్లో అటుకు మీద ఉండడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. కాబట్టి మీరు అదే అర్థం చేసుకోగలరు. ఇక ర్యాగింగ్ విషయంలో ఆల్మోస్ట్ ఇప్పటికే నిన్న ఇవాళ మొన్న ఒక 2-3 కాలేజీలలో ప్రాబ్లమ్స్ అయితే కొంతవరకు సెటిల్ అయ్యాయి. సో మిగతా కొన్ని కాలేజీలలో ఆల్రెడీ సెటిల్డ్ ప్రాబ్లమ్స్ సెట్ చేస్తూనే ఉన్నాం, మాట్లాడుతూనే ఉన్నాం మేనేజ్మెంట్ తోటో లేదా అక్కడ ఉన్న డీన్లతోటో లేదా డైరెక్టర్లతోటో ఆడున్న ప్రిన్సిపల్స్ తోటో మాట్లాడుతున్నాం. సో మ్యాక్సిమం సద్దు మణిగిందని అనుకుంటున్నాను చాలా వరకు. ఇంకా ఏమన్నా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మన కమిటీ అయితే ఏదైతే ఏర్పాటు చేసుకుంటున్నామో ఇప్పటి వరకు, ఎందుకంటే ర్యాగింగ్ విషయంలో మనం ఏమేమి స్టెప్ తీసుకున్నాం, ఎట్లా పోయామనేది పబ్లిక్గా బాగుండదు కాబట్టి రేపు మీటింగ్లో మాట్లాడుకొని, సో ఇంకా ఏమైనా ఎక్కడైనా సమస్యలు ఉంటే వాటిని, ఎందుకంటే ఏవి కూడా జటిలం చేసుకోకూడదు, ఎవరి విద్యా అవకాశాలను కానీ ఎవరికి ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఒక స్మూత్ వాతావరణంలో మన పిల్లలు ఎంబీబీఎస్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేపియాలి. సో దానికోసమే మన ప్రయత్నం అంతా. సో దాన్ని మనం ఎల్లుండి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఓకే, సో ఇది మన షెడ్యూలు. సో కాబట్టి మీరు తప్పకుండా ఎల్లుండి మీటింగ్కి వస్తారని, రావాలని కోరుకుంటాను. ఇక సో వీసీ రాజీనామా ఆల్రెడీ నేను ముందే చెప్పాను కదా. సో పేపర్ వాల్యుయేషన్ మీద ప్లస్ ఒక ఎంప్లాయీని అనధికారికంగా పెట్టుకున్నారనే విషయం మీద సో ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వస్తుందని రాజీనామా చేశారు. కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వీసీపై వచ్చిన ఆరోపణలు సీఎం ఆగ్రహం వ్యక్తం చేయగా రాజీనామా చేసినట్టు తెలిసింది. యూనివర్సిటీలో డబ్బులు తీసుకుని రికౌంటింగ్లో నలుగురికి మార్కులు కలిపారని విజిలెన్స్ విచారణలో ప్రాథమికంగా తేలింది. నోటిఫికేషన్ లేకుండా సిబ్బంది నియామకం అంశం బీఆర్ఎస్ నేత హరీష్ రావు గవర్నర్కు ఫిర్యాదు చేయడంతో ప్రభుత్వానికి మరక అంటొద్దనే ఉద్దేశంతో రాజీనామా చేసినట్టు తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా వీసీ గారు అయితే రాజీనామా చేశారు. సో అయిపోయింది అది. కొత్త వీసీ ఎవరు వస్తారు, మళ్ళీ ఎలా ఉంటుంది ఏందనేది తర్వాత మాట్లాడవచ్చు. సో మీరందరూ తప్పకుండా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి మీటింగ్ బండ్లగూడ, కుంట్లూరు, హైదరాబాద్ పల్లవి ఇంజనీరింగ్ కాలేజీలో ఎల్లుండి ఉదయం షార్ప్ 10కి స్టార్ట్ అవుతుంది. సో మనం మళ్ళీ దూరం నుండి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఆదిలాబాద్ నుండి ఉన్నారు, బాసర నుండి ఉన్నారు పేరెంట్స్, మహబూబ్నగర్ నుండి ఉన్నారు, సో ఇటు ఖమ్మం, కొత్తగూడెం అటు నుండి ఉన్నారు. లాంగ్ నుండి పేరెంట్స్ వస్తున్నారు కాబట్టి చాలామంది మాలలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి సో ఇన్ టైంలో కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎవరి ఇళ్ళకు వాళ్ళు పోయేటట్టుగా ప్లాన్ చేద్దాం. సో ఇప్పటికే నాకు తెలిసి ఇప్పటికే చాలామంది ఫోన్స్ చేశారు, మేము వస్తున్నాం సార్, తప్పకుండా వస్తాము. సో కొంతమందికి కమిటీలో ఉండాలని వస్తున్నారు, కొంతమంది సో ఒకసారి పోయి కలుద్దామని వస్తున్నారు, కొంతమంది చారీ సార్ మిమ్మల్ని కలవాలి ఒకసారి మేము ఎప్పటి నుండో అనుకుంటున్నామని వస్తున్నారు. సో ఏ విధంగా అయితే వస్తే ఏముంది, సో మనందరం ఒక మంచి వాతావరణంలో ఒక వన్ డేను సెలబ్రేట్ చేసుకుందాం. భవిష్యత్తుకు మనం ఒక భరోసానిద్దాం మన పిల్లలకు. సో అట్లాంటి కార్యక్రమంలో మీరందరూ తప్పకుండా వస్తారని రావాలని కోరుకుంటున్నాం. ఓకే, సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటిది. సో ఇక రేపు యాప్ గురించి ఇంకా డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తాను. సో మీలో ఎవరికైనా కూడా MBBS first year క్లాసులు కావాలనుకుంటే సో యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మెడికో పేరెంట్ క్లాస్ అని మీరు ఆ లింక్ మీద క్లిక్ చేస్తే యాప్ ఓపెన్ అవుతుంది. ఓకే, సో ఈ లైవ్ని ఇక్కడికి ఆపుతున్నాం. So okay.